దేవుని చిత్తం ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం అనేది ప్రతి క్రైస్తవుని జీవితంలో ముఖ్యమైన అంశం. బైబిల్ ఆధారంగా మనం నిర్ణయాలు తీసుకునే సమయంలో నాలుగు ముఖ్యమైన సూత్రాలను పాటించాలి. మొదటిగా, దేవుని ఆజ్ఞలను పాటించాలి. బైబిల్లో స్పష్టంగా చెప్పిన విషయాలను విస్మరించకుండా, వాటిని గౌరవిస్తూ నిర్ణయాలు తీసుకోవాలి. రెండవది, దేవుడు మనకు ఇచ్చిన స్వేచ్ఛను స్వీకరించాలి. ఆజ్ఞలలో స్పష్టత లేని విషయాల్లో మనం తెలివిగా, నైతికంగా, ఆయన మహిమ కోసం నిర్ణయం తీసుకోవచ్చు. మూడవది, జ్ఞానాన్ని వెదకాలి. ప్రార్థన, బైబిల్ అధ్యయనం మరియు దేవభక్తుల సలహాల ద్వారా మన నిర్ణయాన్ని బలంగా, తెలివిగా తీర్చిదిద్దాలి. చివరిగా, దేవుని సార్వభౌమత్వాన్ని నమ్మాలి. మన నిర్ణయం నైతికంగా సరైనదైతే, దేవుడు దానిని ఉపయోగించి మన జీవితాన్ని నడిపిస్తాడు. ప్రతి నిర్ణయానికి ఒకే సరైన ఎంపిక ఉండకపోవచ్చు, కానీ దేవుడు మనకు స్వేచ్ఛను ఇస్తాడు. ఆ స్వేచ్ఛను జ్ఞానంతో ఉపయోగించాలి.